హలో అండి, అందరికైతే నమస్తే. మరి ఆడవారిలో PCOD మరియు PCOS సమస్య అనేది ఇప్పుడు చాలామందికి ఉంటుంది కదండి. సో 100లో 80% మంది ఈ పీసీఓడితో బాధపడుతున్నారు. సో వాళ్ళకి పిల్లలు పుట్టడం కూడా కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి బయట జరుగుతుంది కదండి. సో మరి అదేంటో ప్రాబ్లం అయితే తెలుసుకుందాము, ఆ చికిత్స సొల్యూషన్స్ ఏంటి అనేది. మరి ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే PCOD అనేది పునరుత్పత్తి వయస్సు గల చాలామంది మహిళలను ప్రభావితం చేసే ఒక సాధారణ హార్మోన్ల రుగ్మత. మరి హార్మోన్ల అసమతుల్యత బహుళ చిన్న తిత్తులు ఏర్పడడానికి దారితీస్తుంది మరియు సాధారణ అండోత్సర్గముకు అంతరాయం కలిగిస్తుంది. PCOD వల్ల క్రమరహిత ఋతుక్రమం, బరువు పెరగడం, సంతానోత్పత్తి సమస్యలు, అధిక జుట్టు పెరుగుదల వంటి అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. కానీ పీసీఓడిని ఎలా నిర్ధారించుకోవచ్చు? ఈ హార్మోన్ల అసమతుల్యతకు కారణాలు ఏమిటి? మరి చూస్తూనే ఉండండి. స్త్రీలలో PCOD రావడానికి కారణాలు ఏమిటి? ఖచ్చితంగా పీసీఓడికి కారణం ఇంకా అస్పష్టంగా ఉంది. కానీ PCOD ఉన్న స్త్రీలు జన్యుపరమైన కారణాలు, ఇన్సులిన్ నిరోధకత, వాపు మరియు జీవనశైలి అలవాట్లతో సహా కొన్ని సాధారణ శరీర పరిస్థితులను పంచుకుంటారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు పాలిసిస్టిక్ అండాశయ వ్యాధులకు బలమైన కారణమని నిపుణులు చెబుతున్నారు. వాటిని విడదీసి వివరంగా తెలుసుకుందాం. మరి జన్యువులు. ఇటీవలి పరిశోధన ప్రకారం హార్మోన్ల అసమతుల్యతకు వంశపారంపర్యత ఒక కారణం కావచ్చు. దీని ఫలితంగా PCOD వస్తుంది. కాబట్టి మీ కుటుంబానికి PCOD చరిత్ర ఉంటే అది మీ పునరుత్పత్తి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మరి జీవనశైలిలో మార్పులు ఏంటో చూద్దాం. అధిక జంక్ ఫుడ్స్ అండి, ధూమపానం, మద్యపానం మరియు సరైన నిద్ర అలవాట్లు లేని జీవనశైలి అలవాట్లు ఇన్సులిన్ క్రమరాహిత్యాలకు దారితీస్తుంది మరియు పీసీఓడికి దారితీస్తాయి. నిశ్చల జీవనశైలి కూడా ఊబకాయం మరియు ఒత్తిడికి కారణం. మరి ఇన్సులిన్ నిరోధకత ఏంటో చూద్దాం. ఇన్సులిన్ హార్మోన్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది మరియు వాటిని గ్లూకోజ్గా మారుస్తుంది. స్త్రీ శరీరంలో అధిక ఉత్పత్తి ఆండ్రోజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది అండోత్సర్గముతో సమస్యలను సృష్టిస్తుంది. ఇప్పుడు వాపు. PCOD ఉన్న కొంతమంది స్త్రీలు స్వల్ప వాపును అనుభవిస్తారు. ఇది పాలిసిస్టిక్ అండాశయాలను ఎక్కువగా ఆండ్రోజెన్లను ఉత్పత్తి చేయడానికి ప్రేరేపిస్తుంది. అసలు మహిళల్లో PCOD లక్షణాలు.
PCOD లక్షణాలు విన్న తర్వాత గుర్తుకు వచ్చే అత్యంత సాధారణ విషయం క్రమరహిత ఋతుస్రావం. కానీ పరిగణించవలసిన అనేక ఇతర లక్షణాలు కూడా ఉన్నాయి. లక్షణాలు అసలు ఏంటి? క్రమరహిత ఋతుచక్రం, ఋతుస్రావం సమయంలో అధిక రక్తస్రావం, మొటిమలు రావడం, జిడ్డుగల చర్మం మరియు తలనొప్పి, బరువు పెరుగుట, పురుషుల నమూనా బట్టతల, హిర్సుటిజం, ఛాతీ, కడుపు మరియు ముఖంలో అధిక జుట్టు పెరుగుదల, చర్మం నల్లబడటం, ముఖ్యంగా మెడ చుట్టూ, అసాధారణ ఋతుచక్రం. మరియు ఈ లక్షణాలు వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితులను బట్టి తేలికపాటివి లేదా తీవ్రంగా ఉండవచ్చు. కాబట్టి మీరు ఏవైనా తీవ్రమైన మార్పులను గమనించినట్లయితే ఆరోగ్య సంరక్షణ ప్రదాతను సందర్శించడం మంచిది. PCODను ఎలా నిర్ధారించుకోవాలి? PCOD ఉన్న లక్షణాలు మహిళలు వైద్యులను సంప్రదించి వారి హార్మోన్ స్థాయిలను పర్యవేక్షించాలి. సమస్యను ప్రారంభ దశలోనే విశ్లేషించడం వల్ల సమస్యను సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు సరైన చికిత్సా ఎంపికలను ఎంచుకోవడానికి సహాయపడుతుంది. గైనకాలజిస్ట్ మీ వైద్య చరిత్ర మరియు సరైన చికిత్సా ఎంపికలను ఎంచుకోవడానికి సహాయపడుతుంది. గైనకాలజిస్ట్ మీ వైద్య చరిత్ర మరియు జీవనశైలి అలవాట్లను విశ్లేషించడం ద్వారా వ్యక్తిగతీకరించిన సంరక్షణను అందించగలరు. వారు రక్త పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్షలు, కంటి పరీక్షలు మరియు మానసిక ఆరోగ్య పరీక్షలను నిర్వహిస్తారు. అదనంగా, PCOD సమస్యను నిర్ధారించడానికి స్లీప్ అప్నియా కోసం స్క్రీనింగ్, డిప్రెషన్ మరియు ఆందోళన కోసం తనిఖీ చేయడం మరియు కొలెస్ట్రాల్ స్థాయి మరియు గ్లూకోజ్ టాలరెన్స్ పర్యవేక్షించడం అందుబాటులో ఉన్నాయి. PCOD మరియు సంతానోత్పత్తి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం PCOD హార్మోన్ల అసమతుల్యతకు కారణమవుతుంది మరియు వంధ్యత్వానికి ఒక ముఖ్యమైన కారణం. హార్మోన్ల అసమతుల్యత గర్భధారణ సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. ఇందులో అధిక రక్తపోటు, టైప్ 2 డయాబెటిస్, అకాల జననం మరియు హృదయ సంబంధ వ్యాధులున్నాయి. అవును, ఇది కొంచెం భయంకరంగా అనిపిస్తుంది, కానీ ప్రారంభ దశలోనే సరైన చికిత్స PCOD దుష్ప్రభావాలను అధిగమించడానికి సహాయపడుతుంది. మీ గైనకాలజిస్ట్తో చర్చించడం వల్ల ప్రభావవంతమైన పరిష్కారాలు లభిస్తాయి. వారు మీ శరీరాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సంతానోత్పత్తి సమస్యలను తగ్గించడానికి ఉత్తమ చికిత్సను అందిస్తారు. PCODతో మరి గర్భం దాల్చడం సాధ్యమేనా అని అడుగుతున్నారు. కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, సో క్లారిఫై చేద్దాం. అవును, మీకు PCOD ఉన్నప్పటికీ మీరు గర్భం దాల్చవచ్చు. కానీ PCOD లేని మహిళలకు మరియు PCOD ఎదుర్కొంటున్న మహిళలకు మధ్య తేడాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించాలి మరియు వీలైనంత త్వరగా పాలిసిస్టిక్ అండాశయ వ్యాధులను చికిత్స చేయాలి. PCOD ఉన్న స్త్రీలకు గర్భధారణ సమయంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. అవి గర్భధారణ సమయంలో బరువు పెరుగుట, గర్భస్రావం, గర్భధారణ మధుమేహం, రక్తపోటు మరియు ముందస్తు ప్రసవం. అందువల్ల మీ సంతానోత్పత్తి నిపుణుడిని సంప్రదించడానికి ప్రాధాన్యత ఇవ్వండి మరియు అలాంటి సమస్యలను నివారించండి. PCODతో సంబంధం ఉన్న ఆరోగ్య ప్రమాదాలు పాలిసిస్టిక్ అండాశయ వ్యాధులు చికిత్స చేయకుండా వదిలేస్తే దీర్ఘకాలిక ప్రమాదాలను కలిగిస్తాయి. అవును. ప్రమాదాలను కలిగిస్తాయి మరియు కొన్ని దీర్ఘకాలిక ప్రభావాలను కూడా కలిగిస్తుంది. PCODతో ఇతర ఆరోగ్య ప్రమాదాలు వంధ్యత్వం లేదా వంధ్యత్వం, డయాబెటిస్, లిపిడ్ అసాధారణతలు. PCOD చికిత్స ఎంపికలు చూద్దాం. PCOD చికిత్సకు ఆరోగ్య సంరక్షణ ప్రదాతను సంప్రదించడం ఉత్తమ మార్గం. అయినప్పటికీ, ఈ విభాగం లక్షణాలను నిర్వహించడానికి మరియు దీర్ఘకాలిక ప్రమాదాలను తగ్గించడానికి కొన్ని సరళమైన కానీ ప్రభావవంతమైన ఆలోచనలను మీకు చూపుతుంది. సాధారణ చికిత్స వైద్య చికిత్స. మొటిమలు మరియు జుట్టు పెరుగుదల వంటి మీ PCOD లక్షణాలకు చికిత్స చేయడానికి మరియు మీ ఋతు చక్రాన్ని నియంత్రించడానికి కొన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. గర్భనిరోధక మాత్రలు హార్మోన్ల సమతుల్యతను పునరుద్ధరించగలవు, అండోత్సర్గమును నియంత్రించగలవు, ఎండోమెట్రియల్ క్యాన్సర్ను రక్షించగలవు మరియు అధిక జుట్టు పెరుగుదల నుండి ఉపశమనం కలిగిస్తాయి. మెట్ఫార్మిన్ అనేది టైప్ 2 డయాబెటిస్ చికిత్సకు ఉపయోగించే ఒక మాత్ర. ఇది ఇన్సులిన్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. అవాంఛిత రోమాలను తొలగించడానికి మీరు సూచించిన క్రీములు లేదా టాబ్లెట్లను ఉపయోగించవచ్చు. మీ శరీరం మరియు ముఖంపై అదనపు రోమాలను తొలగించడానికి లేజర్ రోమాలను తొలగించే చికిత్స మరియు విశ్లేషణ కూడా మంచి ఆలోచనలు.
విద్యుద్విశ్లేషణ.
క్లోమిఫిన్ అనేది సంతానోత్పత్తి మందు. ఇది PCOD ఉన్న మహిళలు గర్భం దాల్చడానికి సహాయపడుతుంది. ఇవి సాధారణంగా ఉపయోగించే మందులు. వైద్యులను సంప్రదించి సూచించిన మందులు తీసుకోవడం మంచి ఎంపిక. PCODతో జీవించడం. నిర్వహణ వ్యూహాలు PCOD లక్షణాలను నిర్వహించడం అసాధారణమైన విషయం కాదు. నిరంతర ప్రయత్నాలు పాలిసిస్టిక్ అండాశయ వ్యాధుల లక్షణాలను తగ్గించి మెరుగైన జీవితాన్ని గడపడానికి మీకు సహాయపడతాయి. మీ దైనందిన జీవితంలో సమగ్ర విధానాన్ని చేర్చడానికి ప్రయత్నించండి మరియు ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడటం చూడండి. సరైన వ్యాయామ దినచర్యను అనుసరించండి. చాలా పండ్లు మరియు కూరగాయలతో కూడిన సమతుల్య ఆహారాన్ని చేర్చండి. ధ్యానం, యోగా వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులను అభ్యసించడం లేదా చికిత్సకుడిని సంప్రదించండి. వైద్య పరీక్షలను దాటివేయవద్దు. మద్యం సేవించడం మరియు ధూమపానం మానుకోండి. తగినంత నిద్రపోండి. కనీసం 8 గంటలైనా నిద్రపోండి. మరి అసలు వైద్యుడిని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు సంప్రదించాలి? ఇక్కడ చివరి మరియు ముఖ్యమైన భాగం వస్తుంది. మీకు సంప్రదింపులు అవసరమైతే, మీకు తరచుగా పీరియడ్స్ రావడం మానేయడం లేదా 3 నెలల తరబడి పీరియడ్స్ రాకపోవడం, జుట్టు పెరుగుదల మరియు ఆకస్మిక బరువు పెరగడం వంటి PCOS లక్షణాలను గ్రహించండి. గర్భం దాల్చడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ విజయవంతం కాని ఫలితాలను చూస్తున్నారు. మధుమేహం యొక్క లక్షణాలను అధిక ఆకలి, అస్పష్టమైన దృష్టి, వివరించలేని బరువు తగ్గడం మరియు ఇతరాలు. మీ గర్భధారణ ప్రయాణానికి PCOD పెద్ద అవరోధంగా ఉంటుంది. కాబట్టి మీరు వైద్యుడిని సందర్శించి మీరు పాలిసిస్టిక్ అండాశయ వ్యాధుల నుంచి విముక్తి పొందారని నిర్ధారించుకోండి. మరి ముగింపు ఏంటో చూద్దాం. PCODతో మీ జీవితాన్ని గడపడం చాలా కష్టం మరియు ప్రమాదకరం కూడా. PCOD హార్మోన్ల అసమతుల్యత కారణంగా సంభవిస్తుంది. ఇది క్రమరహిత ఋతుస్రావం, బరువు పెరగడం మరియు ఇతర ఆరోగ్య సమస్యలను దారితీస్తుంది. కాబట్టి లక్షణాలను తగ్గించడానికి పైన పేర్కొన్న నిర్వహణ చిట్కాలను అనుసరించండి. సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టండి. నిరంతర వైద్య సహాయం తీసుకోండి మరియు మీ జీవన నాణ్యతను మెరుగుపరచడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. PCOD వల్ల బాధపడకండి. బదులుగా మీ జీవితాన్ని మంచిగా మార్చుకోవడానికి దాన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకోండి. మరి ఇప్పుడు వరకు అయితే PCOD గురించి అయితే తెలుసుకున్నారు కదండి. సో మరి మీకు ఈ ఛానల్ కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching friends. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.